హలో అండి, బాగున్నారా? ఈరోజైతే మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. అన్నీ చాలా యూస్ఫుల్ అయ్యే మంచి టిప్స్ అనమాట. ముందుగా ఎల్లిపాయ ఒకటి తీసుకొని ఇలా ఒలిస్తే అస్సలు రావండి, మన చేతులు నొప్పి పుడతాయి. చూడండి, ఇలా కట్ చేసి తొడాన్ని ఇలా తీస్తే అర కేజీ కాదండి, కేజీ అయినా ఇలా ఈజీగా క్షణంలోనే ఒలిచేసుకోవచ్చు. ఒలిచేసుకొని చక్కగా మనం ఎండకు ఒక రోజు పెట్టుకొని తర్వాత మనం స్టోరేజ్ చేసుకుంటే నెల రోజు కూడా నిల్వ ఉంటాయండి. నచ్చితే లైక్ చేయండి. ఎంత జిడ్డు ఉన్నా కూడా, ఎంత జిడ్డు అంటే ఎంత జిడ్డు పట్టినా కూడా ఈజీగా వదిలిపోయేదండి ఈ షాంపూ. ఈ మీరా షాంపూ ఒకటి కట్ చేసుకుని మనం ఒక బాటిల్ ఉంటే, వేస్ట్ బాటిల్ మన దగ్గర ఉంటాయి కదా, ఆ బాటిల్లో వేసి మనకు కావలసినంత లిక్విడ్ని తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని ఎక్కడైనా అండి ఏదైనా జిడ్డు ఈజీగా వదిలిపోవాలంటే షాంపూతోనే జిడ్డు అనేది ఈజీగా పోతుంది. ఏ జిడ్డు అయినా సరే, ఇది ఫ్లోరే కావచ్చు, లేకపోతే మిర్రరే కావచ్చు, లేకపోతే ఇంకేదండి, ఈజీగా ఇలా శుభ్రంగా నీట్గా ఉంటుంది. స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలా లిక్విడ్ని తయారు చేసుకుని రెడీగా పెట్టుకుంటే ఎక్కడ జిడ్డున్నా తుడుచుకోవచ్చు. మరొక టిప్స్ వచ్చేసండి, మన కుక్కరు ఈ రబ్బర్ ఉంటుంది కదండి, వేస్ట్గా పడేయకుండా చక్కగా మన ఎయిర్ రబ్బర్తో ఇలా పెట్టేసి ఇలా మేకు తగిలించుకొని నాప్కిన్ తగిలించుకుంటే సరిపోతుంది. నాప్కిన్ వేసుకొని అన్నం తినంగానే డైనింగ్ టేబుల్ నుంచి వచ్చి ఇలా చేయగడుక్కొని ఇలా తుడుచుకొని పోతే చాలా బాగుంటుంది. ఇలా వేసుకుంటే మనకి మంచి యూస్ఫుల్గా ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, చూడండి, పిల్లలకి మనం స్నాక్స్ తీసుకొచ్చినప్పుడు అలానే పిల్లలు వదిలేసి వెళ్ళిపోతారు. అలా కాకుండా చక్కగా ఇలా మడిచేసి మనం బాక్స్లో పెట్టేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తే అసలు గాలి పోకుండా కరకరలాడుతూ ఉంటాయండి. పిల్లగాళ్ళు కూడా తీసుకుని మళ్ళీ అదే విధంగా పెడతారనమాట. అందుకని పిల్లగాళ్ళకి ఈజీగా మనం తీసుకొని మళ్ళీ పెట్టే విధంగా మనం పెడితే పిల్లగాళ్ళు కూడా అదే విధంగా పెడతారు. అవి మెత్తబడవు, పాడవవు. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, చూస్తున్నారుగా వాము. ఇది వాము మనకి పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకు కానీ 7-8 సంవత్సరాల పిల్లలకు కానీ కడుపులు వస్తే చక్కగా మోకాళ్ళ నొప్పులకి ఉపయోగపడుతుంది, ఉపశమనం ఇస్తుంది, కడుపు నొప్పి పోతుంది, వాతం ఉన్నా కూడా పోతుందండి. ఇలా గ్యాస్ ప్రాబ్లం ఉన్నా కూడా ఇది తిన్నా కూడా పోతుంది అనమాట. ఇలా ఉప్పు వేసుకొని కొంచెం చేత్తో అలా ఇలా అలా కలుపుకొని ఇలా కొంచెం నలుపుకొని నోట్లో వేసుకొని నమిలితే వెంటనే నీళ్ళు తాగితే చక్కగా కడుపు నొప్పి కానీ గ్యాస్ ప్రాబ్లం కానీ మోకాళ్ళ నొప్పులు కానీ ఉపశమనం అయితే దొరుకుతుంది. కడుపు నొప్పి కూడా చక్కగా పోతుందనమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. పిల్లలకి అలా చేయండి, పెద్దలు కూడా తింటే మంచిది. సోంపు కూడా అండి, సోంపు కూడా చాలా చాలా మంచిదనమాట. ఈ సోంపు మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు, ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా ఈ సోంపులు పెడతారు కదండి. ఈ సోంపు తింటే మనకి అరుగుదల చాలా మంచిదండి. అరుగుదల ఇలా మనం చికెన్ తిన్నప్పుడు, మసాలా కూరలు తిన్నప్పుడు, లేకపోతే బగారా అన్నం తిన్నప్పుడు, ఇలా తిన్నప్పుడు మనం ఇంట్లో తెచ్చుకొని పెట్టుకొని మనం నోట్లో వేసుకొని అలా ఇలా వాకింగ్ చేసినా కూడా చక్కగా అరుగుతుందండి. చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలుపు. Thank you.